ఏంటంటే కనుక ఎంతమంది దేవుళ్ళు ఉన్నారంటే కనుక మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. దేవుడు అంటే ముగ్గురు కలిస్తేనే దేవుడు అనే పదానికి నిర్వచనం వస్తుంది. ఏంటండి? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ముగ్గురు కలిస్తేనే దేవుడు అనే పదానికి అర్థం. అంటే మీకు అర్థం అవడానికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. కొంచెం ఇది ఎటకారం కాదు, జస్ట్ మీకు అర్థం అవడానికి. మనము ఎక్కువగా తినేటువంటి తాటికాయ అనేది మనకు తెలుసు కదండి. తాటికాయలో మూడు టెంకలు ఉంటాయి, అవునా కదండి? మూడు టెంకలు ఉంటాయి. మూడు టెంకల్లో విడివిడిగా చూస్తే కనుక మనకి టెంక అనే పదాన్ని వాడతాం మనం, అవునండి? మొదటి టెంక, రెండో టెంక, మూడో టెంక. అయితే ఈ మూడు టెంకలని కలిపితే ఏమంటామండి?
తాటికాయ.
తాటికాయ. ఎస్, తాటికాయ ఒకటే, కానీ దానిలో మూడు టెంకలు ఉన్నాయి. అంటే దేవుడు అనేవాడు ఒకడే, అయితే వారు మూడు వ్యక్తిత్వాలు కలిగి ఉన్నటువంటి దేవుడు. ఒక్కడే దేవునిలో మూడు కోణాలు అని అనుకుంటే మూడు వ్యక్తిత్వాలు. అంటే తండ్రిగా ఆయన ప్రజెంటేషన్ చేసుకున్నాడు, కుమారుడిగా ఆయన ప్రజెంటేషన్ చేసుకున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడిగా ప్రజెంట్. అంటే ముగ్గురు ఒకటేనా అంటే కాదు.